ఇంటి ప్రధాన ద్వారం దగ్గర వినాయకుడి విగ్రహం పెట్టడం శుభమా అశుభమా? ఎటువంటి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి? వినాయకుడి విగ్రహం ప్రతిష్ఠించడం శుభమా? జ్యోతిష శాస్త్రంలో వినాయకుడిని ప్రధాన దైవంగా భావిస్తారు. కుటుంబంపై గణేశుడి ఆశీర్వాదం పొందడం కోసం ప్రజలు తరచుగా వారి ప్రధాన ద్వారం వద్ద వినాయకుడి విగ్రహాన్ని ఉంచుతారు. గణపతికి రోజు పూజలు చేస్తారు. ఇంటి ఆనందం, శ్రేయస్సు పూజ గదితో పాటు ఇంటి ప్రధాన ద్వారం దగ్గర కూడా వినాయకుడి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ఇలా ఉంచడాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ ప్రసరించేందుకు ఇంటి ప్రధాన ద్వారం చాలా ముఖ్యం. వినాయకుడి విగ్రహం పెట్టుకుంటే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించలేదు, పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. పనిలో ఆటంకాలు తొలగిపోవాలని, తమ బాధలు తీరిపోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ వినాయకుడిని పూజిస్తారు. ఇలా చేయడం వల్ల విఘ్నేశ్వరుడు సంతోషించి తన భక్తులకు సుఖ సంతోషాలు ప్రసాదిస్తాడని విశ్వసిస్తారు. అయితే ఇంటి ప్రధాన ద్వారం దగ్గర వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు వాస్తుకు సంబంధించి కొన్ని విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. విగ్రహాన్ని ప్రతిష్ఠించేందుకు అనుసరించాలని వాస్తు నియమాలు ఏంటో తెలుసుకుందాం. దిశ ముఖ్యం. ప్రధాన ద్వారం ఉత్తరం లేదా దక్షిణ దిశలో ఉంటే వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం శుభదాయకం. అయితే ప్రధాన ద్వారం తూర్పు లేదా పడమర దిశలో ఉంటే ఇంట్లో వినాయకుడి విగ్రహాన్ని ఉంచకూడదు. విగ్రహాన్ని ఎలా పెట్టాలి? వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు వినాయకుడి ముఖం స్పష్టంగా ఉండే విధంగా చూసుకోవాలి. కూర్చున్న భంగిమలో ఉన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం ద్వారా సానుకూల శక్తి ప్రసరణ అవుతుంది. జీవితంలో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు కలుగుతాయని విశ్వాసం. వినాయకుడి రంగు వాస్తు ప్రకారం ఆనందం, శ్రేయస్సు కోసం ప్రధాన ద్వారం వద్ద కుంకుమ రంగు వినాయకుడి విగ్రహాన్ని ఉంచడం శుభప్రదం. వీటితో పాటు చేతిలో లడ్డూలు, మోదకాలు, గణేశుడికి ఇష్టమైన వాహనం ఎలుక కూడా ఉండే విధంగా చూసుకోవాలి. ప్రగతి కోసం తెలుపు రంగు వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకుంటే మంచిది. తొండం దిశ ముఖ్యమే. ప్రధాన ద్వారం వద్ద గణపతి బప్ప విగ్రహంలో ఆయన తొండం ఎడమ వైపుకు ఉండాలి. ఒకవేళ ఇంట్లో పెట్టుకున్నట్లయితే కుడివైపున తొండం ఉన్న వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. పిల్లలు కావాలని కోరుకునే వాళ్ళు, కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలు కుడివైపు తొండం తిరిగి ఉన్న వినాయకుడి విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. ఇలాంటిది అస్సలు పెట్టకూడదు. నృత్య భంగిమలో ఉన్న వినాయకుడి విగ్రహాన్ని పొరపాటున కూడా ఇంట్లో పెట్టుకోకూడదు. అలాగే ఎవరికి బహుమతిగా కూడా ఇవ్వకూడదు. ఇటువంటి ప్రతిమ ఇంట్లో ఉంచుకుంటే కలహాలు, గొడవలు జరుగుతాయి. ఇక్కడ అసలు పెట్టొద్దు. వాస్తు ప్రకారం విఘ్నేశ్వరుడి విగ్రహాన్ని ఎక్కడంటే అక్కడ పెట్టకూడదు. బాత్రూమ్ డోర్ దగ్గర అసలు ఉంచుకోకూడదు. అలాగే పడక గదిలో గణేశుడి విగ్రహాన్ని పెట్టుకుంటే వైవాహిక జీవితంలో ఇబ్బందులు కలుగుతాయి. అందుకే ఈ ప్రదేశంలో వినాయకుడి విగ్రహాన్ని పెట్టుకోకూడదు. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.